Hi friends, welcome to Y S C R agriculture and horticulture YouTube channel. మనకు Amityna కంపెనీ అనేది మనం కన్సల్ట్ అయిందండి. వీళ్ళ దగ్గర మనము ఈ మెలన్ ఫ్లై అంటే పండుగ కోసం ట్రాప్స్ తీసుకున్నాము. ఒక ఫిఫ్టీన్ తీసుకున్నాము, చాలా బాగున్నాయి. మనం ఇప్పుడు వాటర్ మిలన్ వేసాము అందులో పెట్టడానికి, అండ్ బీర వేసాం కదా అందులో పెట్టడానికి. వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇది నాచారం కంపెనీ హైదరాబాద్లో. సో క్వాలిటీ కూడా బాగున్నాయి. ప్లాస్టిక్ టూ త్రీ ఇయర్స్ ఈజీగా వస్తాయి. వీళ్ళ దగ్గర అన్ని అన్నిటికి సంబంధించినవి ఉన్నాయి. కత్తెర పురుగు వాడేటవచ్చు అండ్ కొమ్ము పురుగుకి ఆయిల్ పామ్లో వీళ్ళ కంపెనీ ఇదండి. వాళ్ళ పాంప్లెట్ ఇచ్చారు మనకి, అన్ని రకాలు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా నచ్చితే ఈ లిస్ట్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు సంప్రదించి పంపించగలుగుతారు ట్రాన్స్పోర్ట్లో. మేము పెట్టిన ఒక వన్ మినిట్ లోపే వీళ్ళ పండుగ వచ్చేసి ఆలిందండి. తెల్లారి పోయి చూస్తే చనిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే రైతులకు షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.